చాలా బాగుంటుంది light and dark colour shade లో. నెక్స్ట్ నెక్స్ట్ సారీ అనేది అయితే గ్రీన్ కలర్ చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. ప్రైజెస్ నేను మెన్షన్ చేయలేను కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp లో పెట్టేసండి. ఓకే, WhatsApp లో పెట్టేసి ఇవన్నీ కలెక్షన్ మీరు తీసుకోవచ్చు. సో మళ్ళీ ఏ కలెక్షన్ చూపించాలండి? ఓకే, కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ చూపిస్తాను. ఈ విధంగా చూడండి, కలర్ చాలా బాగుంది. ఇది కూడా ఇప్పుడే ఛాన్స్ ఉందండి, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు ఇప్పుడే క్లియర్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసిందండి, నేను ఎక్కువ చెప్పాలని అనుకుంటున్నాను స్టేషన్ గురించి. మన దగ్గర ఏంటంటే రెండు స్టేషన్ ఉన్నాయి, సూరత్ లోనే రెండు స్టేషన్స్ ఉన్నాయి, సూరత్ స్టేషన్, ఉధనా స్టేషన్. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, సూరత్ స్టేషన్, ఉధనా స్టేషన్ అని రెండు స్టేషన్లు ఉన్నాయి, మన సూరత్ లోనే ఉంటుంది. సూరత్ స్టేషన్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ లోనే సురానా వన్ జీరో వన్ బిల్డింగ్ అంటే మన Ajmera Fashion వచ్చేస్తుంది. ఉధనా స్టేషన్ నుంచి three to four to five kilometer వరకు మనది Ajmera Fashion ఉంటుంది అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే చాలా మంది మన సౌత్ నుంచి వచ్చేటోళ్ళు నవజీవన్ ట్రైన్ నుంచి వస్తారు కదా, వాళ్ళకి ఇబ్బంది ఏమవుతుందంటే సూరత్ స్టేషన్ లో కొన్ని స్టాప్ ఆగుతలేవు అనమాట, కొంచెం రిపేరింగ్ నడుస్తుంది అక్కడ. సో అమ్మ అమ్మ అక్కడ రిపేరింగ్ నడుస్తుంది కాబట్టి ఉధనా స్టేషన్ లో చాలా మంది దిగుతున్నారు. ఉధనా స్టేషన్ గురించి చెప్పవా?
ఆ ఇప్పుడు సూరత్ స్టేషన్ లో ఎట్లా అంటే కొంచెం పని నడుస్తుంది కాబట్టి అక్కడ ట్రైన్లు ఆగట్లేదు.
ఆ ఎగ్జాక్ట్లీ,
మన ఉద్నా స్టేషన్ లో ఆగుతున్నాయి ట్రైన్.
ఉధనా స్టేషన్ లో ఆగుతుందంట.
ఆ అక్కడ సూరత్ స్టేషన్ లో కూడా ఒకటి నాలుగో నెంబర్ ప్లాట్ఫారం చాలా ఉంది, కానీ అంత రిస్క్ తీసుకోవడం వద్దనేసి ఉద్నా స్టేషన్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ దిగండి.
ఇంకా ఉధనా స్టేషన్ ఆ
అక్కడ మా ఆఫీస్ కూడా ఉంది, ఆఫీస్ కూడా ఉంది.
అక్కడ మన ఆఫీస్ కూడా ఉందంట.
మీరు ఏం టెన్షన్ పడేది ఏం లేదు. కొద్ది రోజులే అది, నెక్స్ట్ అయితే ఇక్కడికే వస్తుంది.
సో మీ
అక్కడ నుంచి డైరెక్ట్ మీరు కాల్ చేస్తే మా ఆఫీస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని పికప్ చేసుకుంటూ, మా కారు కూడా ఉంది, లేకపోతే ఆటో కూడా బుక్ చేసి పంపిస్తారు మిమ్మల్ని. టెన్షన్ ఏం లేదు,
ఎస్, సో మనది already pickup and drop services ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు.
సర్వీసెస్ ఉంది.
అండ్ వన్స్ అగైన్ ఏంటంటే ఉధనా స్టేషన్ లో మన ఒక ఆఫీస్ ఉన్నదన్నమాట. అంటే మన వీడియో చూ చూసి చాలా మంది వచ్చేస్తారు ఇంత దూరం, మీకు ఇబ్బంది ఎందుకు ఇవ్వడం అని లైవ్ లో కూడా నేను మళ్ళీ షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఉధనా స్టేషన్ లో కూడా చాలా మంది ఉంటారండి మీడియేటర్స్.
మీరు ఒకవేళ స్క్రీన్ లో నెంబర్ ఇస్తారు కదా, మీరు ఎక్కే ముందే ఒకసారి కాల్ చేసుకోండి వాళ్ళకు, మేము పలానా తారీఖు వస్తున్నామని చెప్పండి మాకు. చెప్తే వాళ్ళు కూడా మీకు ఆ నెంబర్ పికప్ చేస్తారు, ఆ డేట్ రోజు పికప్ చేస్తారు.
యా, అంటే ఇక్కడ ఉండేది అది కూడా ఏమి ఇబ్బంది లేవండి. ఉధనా స్టేషన్ బయట రాగానే కూడా మీకు అక్కడ కూడా హోటల్స్ ఉంటాయన్నమాట. సూరత్ స్టేషన్ నుంచి వచ్చినా కూడా అక్కడ చుట్టూ మొత్తం అయితే హోటల్స్ ఉంటాయి, మీ బడ్జెట్ friendly hotels అయితే ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేదు.
Hotels hotels
కానీ మీరు ఇక్కడ విజిట్ చేయాలని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా నంబర్స్ మీ WhatsApp లో మీ నంబ మీ మొబైల్లో కమ్సే కమ్ సేవ్ ఉండాల్సింది అనమాట. సో అమ్మా హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్పవా?
సరే, Happy women's day.
<laughs> మీ అందరికి మళ్ళొకసారి అండి హ్యాపీ ఉమెన్స్ డే. మాకు కూడా చెప్పండి, ఎవరైనా లైవ్ చేస్తున్నారు ఎవరు కూడా చెప్పడం లేనిది మేము కూడా వీస్ డిజర్వ్ చేస్తాము. <laughs> సో కలెక్షన్ చూపించవా అమ్మ? నేను కొన్ని రెండు మూడు కలెక్షన్ తీస్తాను ఇక్కడ నుంచి.
ఇదిగో ఇప్పుడు ఇవి కూడా బాగా నడుస్తాయి organza, Soft లో ఈ బార్డర్ డిఫరెంట్ గా ఉంటది.
Organza, soft organza.
మళ్ళీ బ్లౌజ్ కూడా బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది ఇందులో, brocade blouse వస్తుంది, బాగుంటుంది శారీస్.
Yeah సో ఏమైనా ఉంటే ఇప్పుడే చెప్పేసండి గైస్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మేము ఇప్పుడే క్లియర్ చేస్తాం. చాలా దూరం ఇక్కడ ఇక్కడ దాకా వచ్చేస్తున్నారు, మీకు ఎటువంటి ఇబ్బంది.
Brocade blouse, brocade blouse వస్తుంది, బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది,
Brocade, ఎగ్జాక్ట్లీ బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. బ్లౌజ్ చూపించడం ఏమైనా లేదా అని మీకు డౌట్ ఉంటుంది కదా ఎప్పుడైనా, చూడండి అమ్మ రాగానే చూపించింది మీకు.
బ్రాకెట్ బ్లౌజ్ బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది.
దీంట్లో కలర్ షేడ్స్ ఉంటాయి, ఓకేనా? సింగిల్ పీసెస్ మన దగ్గర అవైలబుల్ లేదు.
ఈ చీర మాత్రం బాగా నడుస్తుంది కనుక, ఏ చీర చీర బాగుంటుంది,
ఏది ఇదా? ఇప్పుడే చూపించాను నేను light and dark colour shade the colour అని.
బాగుంది. colours కూడా బాగున్నాయి అందులో, కలర్స్ బాగున్నాయి.
సో దీంట్లో చూడండి కలర్స్ ఇక్కడ ఉన్నాయి ఈ విధంగా డార్క్ పింక్.
ప్రతి ఒక్క దాంట్లో కలర్స్ ఉంటాయి, కలర్ ఆప్షన్ ఉంది,
అది కరెక్టే. అంటే ఒక బిజినెస్ విధంగా మీరు మీ కస్టమర్ కి షో నాకు ఇది కలర్ నచ్చితే మీకు బహుశా ఈ కలర్ నచ్చుతుందేమో.
కలర్ ఆప్షన్ వస్తుంది,
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కాబట్టి మీకు కూడా ఈజీ అవుతుంది కదా కస్టమర్ కి.
కలర్ ఆప్షన్ బాగుంది. ఒకసారి అవన్నీ చూపించండి, అవన్నీ కలర్స్ మస్తు ఉన్నాయి, కలర్స్ కలర్స్ ఉన్నాయి, అట్లా చూపించండి, ఆ కలర్స్ అన్ని చూపించండి వాళ్ళకి.
ఆ కరెక్టే. ఇవన్నీ కలర్స్, డిజైన్స్ ఆల్సో చాలా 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 అందంగా ఉన్నాయి గైస్. మీరు ఎటువంటి ఇబ్బంది కాకుండా ఈజీగా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు అనమాట. సో కలెక్షన్ చూడండి, వావ్ ఇది బాగుందమ్మా.
డిజైన్స్ బాగున్నాయి, కలర్ ఆప్షన్ మంచిగా ఉన్నాయి.
అండ్ నేను చెప్పాను కదా సమ్మర్ ట్రెండింగ్ కలెక్షన్ అని. సో దీంట్లో చూడండి ఎంత బాగుందో.
ఇదమ్మా ఇది చూడు, ఈ డిజైన్ బాగుంది ఇప్పుడు చూడు,
ఓకే, ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ లో సారీ హైయెస్ట్ ప్రైస్ ఎంత వరకు ఉండు?
చూడు ఎంత బాగుందో సరే. మొత్తం హెవీ పళ్ళు వస్తుంది.
ఓకే అమ్మా, ఇది మా ఒక షహీదా మ్యామ్ కూడా అడుగుతున్నారు, ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ లో సారీ హైయెస్ట్ ప్రైస్ ఎంత మన దగ్గర ఇక్కడ? అంటే లాస్ట్ ప్రైస్
ఆర్గంజాలో త్రీ థౌసండ్ దాకా ఉంది, ఫైవ్ థౌసండ్ దాకా ఉంది అందులో.
త్రీ థౌజండ్.
కానీ ఎట్లంటే మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చింది, హ్యాండ్ వర్క్ వచ్చింది, హ్యాండ్ వర్క్ వచ్చింది మొత్తం.
అచ్చా అచ్చా, హ్యాండ్ వర్క్ వచ్చింది అనమాట. టోటల్ హైయెస్ట్ మీరు అడిగారు కదా, టోటల్ హ్యాండ్ వర్క్ సారీస్ అనమాట. Fully party wear designer sari. So three thousand three hundred నుంచి ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు ఉన్నాయన్నమాట.
Six hundred తోటి three three hundred నుంచి ఉన్నాయి ఉన్నాయి మొత్తం.
హైయెస్ట్ ప్రైస్ అదే అన్నమాట. సో ఇంకా
కాకపోతే ఏంటంటే కనుక ఇక్కడ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. ఈ రోజు ఈ రేట్ వచ్చింది, రేపు వెయ్యి రూపాయలు రావచ్చు, పదిహేను వందలు రావచ్చు, రెండు వేలు రావచ్చు.
బరాబర్
అట్లా క్వాలిటీ సేమ్ ఉండవు, డిఫరెంట్ ఉంటాయి డిజైన్స్ బట్టి, కొంచెం వర్క్ బట్టి.
క్వాలిటీ యా చే
ఇప్పుడు ఈ స్టోన్ వర్క్ చాలా వస్తున్నాయి, సిరోజ్ వర్క్ అనేసి, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, బనారస్ వర్క్ వస్తుంది, ఇప్పుడు డోలా విస్కోస్ వస్తుంది, ఆ గజ్జి సిల్క్ అని వస్తుంది.
కరెక్ట్ కరెక్ట్ గజ్జి సిల్క్, రైట్ రైట్
అట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ ఉంటే దాంట్లో కూడా ఇట్లా డిజైన్స్ వస్తున్నాయి కాబట్టి రేట్ చేంజ్ అయిపోతా ఉంటది అంతే.
కరెక్ట్.
అది
ప్రైజెస్ గురించి ఏమైనా క్వరీస్ ఉంటాయండి, నంబర్ ఈ వీడియో అప్లోడ్ అయిపోతుంది, డిస్క్రిప్షన్ లో కూడా మా నంబర్ ఉంటుంది, అక్కడ కూడా మీరు కాల్ చేసి కాంటాక్ట్ చేసి ఎటువంటి ఇబ్బంది ఉంటే వీడియో కాల్ చేసి కూడా మీరు కలెక్షన్ చూసుకోవచ్చు అనమాట. లైవ్ లో అయితే మేము ప్రతి సాటర్డే లైవ్ చేస్తూనే ఉంటాము, త్రీ ఓ క్లాక్ లేకపోతే ఫోర్ ఓ క్లాక్ కి. యాక్చువల్లీ అలా త్వరగానే స్టార్ట్ చేసాము, మీకు కూడా విష్ చేయాలని అనిపించింది మాకు, సో <laughs> అందుకే.
అందుకోసం ఇవాళ ఉమెన్స్ డే కదా.
యా, ఉమెన్స్ డే. ఇంకా చూడండి ఎంత బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. లైట్ కలర్ అయినా డార్క్ కలర్ అయినా రెండు తిరిగా కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర చూడండి.
సిరోజ్ వర్క్. ఇది కూడా బ్లౌజ్ హెవీ వస్తుంది.
ఇది చాలా సాఫ్ట్. యా, దీనిలో బ్లౌజ్ అయితే రన్నింగ్ కలర్ లోనే వచ్చేసింది అనమాట. నెక్స్ట్ చూడండి, అక్కడ కూడా తెలుగు కస్టమరే అనుకుంటా, కర్ణాటక.
కర్ణాటక వాళ్ళు, కర్ణాటక
ఓకే, కర్ణాటక కస్టమర్స్ వచ్చిందంట.
త్రీ డేస్ అయింది వాళ్ళు పర్చేజ్ చేయబట్టి, త్రీ డేస్ నుంచి చేస్తున్నారు.
ఆ త్రీ డేస్ నుంచి పర్చేసింగ్ చాలా స్టార్ట్ అయి ఉందంట వాళ్ళది.
పది లక్షలు అయిపోయింది ఇప్పటికే, పది లక్షలు అయిపోయింది చేస్తున్నారు.
ఆ ఓమా, పెద్ద పాటే. <laughs> సారీ, ఇది చూడండి కలర్ డిజైన్ ఎంత బాగుందో.
అదిగో ఏది అన్ని రెడీ వాళ్ళు కనిపిస్తుంది, వీళ్ళు రెడ్డే అమ్ముతారేమో అంటారు.
<laughs> అన్ని రెడీ ఉన్నాయి అని అంటారు వాళ్ళు.
ఇదిగో
చూడండి, అది మనమేనా అంతే.
అదిగో గ్రీన్ కలర్ మస్తు వచ్చింది,
చూడండి ఎంత బాగుందో. ఆ గ్రీన్ కలర్ అయితే ఎవ్రీ టైం ఆల్వేస్ ఫేవరెట్ అండి. గ్రీన్ కలర్ లో డార్క్ మగ్గం వర్క్ బ్లౌజ్, అదే తమలపాకుల ఆ తమలపాకు లీఫ్ ప్యాటర్న్ లాగా డిజైన్.
బాగుంది కలర్. తమలపాకులు, తమలపాకులు ఆకు వచ్చేసింది, తమలపాకు టైప్ ఆకు వచ్చేసింది, లీఫ్ ప్యాటర్న్ లాగా వచ్చింది అన్నట్టు మొత్తం.
ఇది కూడా కొంచెం సాఫ్ట్ ఆర్గెన్స్ అని అనుకుంటా కదా,
ఇది జిమ్మిచూ టైప్, జిమ్మిచూ కాదు ఇది, జిమ్మిచూ టైపే ఆర్గంజాలో వచ్చింది, షైనింగ్ వచ్చింది అన్నట్టు.
జిమ్మిచూ టైప్, కొంచెం షైనింగ్ షైనింగ్ మటీరియల్. ఓకే, ఇంకా ఒక టెన్ మినిట్స్ లో లైవ్ ఎండ్ చేస్తానండి నేను.
ఇప్పుడు ఏంటంటే సారీ
టెన్ మినిట్స్ లో లైవ్ ఎండ్ చేస్తాను. ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు ఇప్పుడే క్లియర్ చేయండి. ఆన్లైన్ ఆర్డర్ పెట్టడానికి with in twenty five thousand మీరు పెట్టాల్సిందనమాట. And once again single pieces మన దగ్గర ఎటువంటి అవైలబుల్ లేదు. So once again I tell you, Ajmera fashion లో వెబ్సైట్ లో ఆర్డర్ మినిమం థర్టీ థౌసండ్ లో dresses material saree kids wear ఈ విధంగా ఆర్డర్ చేసుకోవచ్చా అండి? Any delivery charges? Okay, so yes of course. కానీ నాకు తెలిసి వెబ్సైట్ కన్నా ఒకసారి వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసి మీరు కలెక్షన్ చూసుకోండి. అండ్ ఇవన్నీ తీసుకోవచ్చు.
వీడియో కాల్ చేసి
టెన్ థౌసండ్ లో ఇది, టెన్ థౌసండ్ లో ఇది, టెన్ థౌసండ్ లో ఇది తీసుకోవచ్చు. మీ షాప్ ఉంటే ఒకసారి తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. కానీ మీరు స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే మినిమం ఫిఫ్టీ ఫిఫ్టీ థౌసండ్ ఇలా పార్టీషన్ చేసి రెండు తిరిగా సారీస్ లేకపోతే డ్రెస్ మెటీరియల్ ఇలా తీసుకోండి ఒకటేసారి అన్ని.
థర్టీ థర్టీ థౌసండ్ లో కూడా ఇప్పుడు ten thousand lady daily wear saris, ten thousand కొంచెం హెవీ శారీస్, టెన్ థౌసండ్ కుర్తీస్ ఇట్లా పెట్టుకోవచ్చు.
Correct, కుర్తీ కరెక్ట్.
ఇప్పుడు ప్యాకింగ్ కూడా ఎట్లా అంటే వాళ్ళు థర్టీ థౌసండ్ చేశారనుకో, ఇక్కడ నుంచి ప్యాకింగ్ మరి ఫ్రీ, ఇక్కడ ప్యాకింగ్, మళ్ళీ ఇక్కడ నుంచి మేము ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వేసేది కూడా ఫ్రీ.
అచ్చా, అది మనది ఉంటుంది అమౌంట్.
ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వేస్తాం కదా సూరత్ ట్రాన్స్పోర్ట్ లా, కానీ అక్కడ తెచ్చిచ్చిన వాళ్ళకే వాళ్ళకి డబ్బులు పడతాయి అంతే.
ఆ అర్థమైందా?
అది ఆ మళ్ళీ ఏమంటారంటే ఓ డెలివరీ ఛార్జెస్ ఫ్రీ అన్నారు కదా అని అడుగుతారు.
మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను.
అంటే ఇక్కడ మేము ప్యాకింగ్ చేస్తాము, మళ్ళీ ఇక్కడ నుంచి మా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కు మేమే వేసేస్తాం, అది ఫ్రీ, అందులో రూపాయి తీసుకోవట్లేము మేము.
బరాబర్.
కాకపోతే వాళ్ళు తెచ్చిచ్చిన వాళ్ళు ఉంటారు చూడు అక్కడికి. ఇప్పుడు మనం సూరత్ దగ్గరే వేస్తాం ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ లో, కానీ సూరత్ నుంచి ఇప్పుడు హైదరాబాద్ పోవాలి, అక్కడ నుంచి అక్కడ పంపించాలి కదా, ఆ ఛార్జ్ వాళ్ళ వాళ్ళకి కట్టాలి మీరు అంతే.
ఆహా, బరాబరే. అచ్చా, వాళ్ళు తీసుకుంటారు. కరెక్ట్.
అది
మినిమం అంతలేమి రావండి, కొరియర్ చార్జెస్ లో ఎక్కువ ఉంటాయి డబ్బులు, కానీ ట్రాన్స్పోర్టేషన్ కి అంతలేమి రావు.
యాభై కేజీలకు మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది, five fifty minimum five fifty.
అంతే.
కాకపోతే ఏంటంటే సిక్స్ హండ్రెడ్ లో ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అంటే ఫార్టీ నైన్ థౌసండ్ దాకా తీసుకోవచ్చు, ఫార్టీ నైన్ థౌసండ్ అట్లా
ఆ సిక్స్ హండ్రెడ్ లోపలనే వచ్చేస్తాయండి అమౌంట్. అచ్చా, అంటే ఈజీగా చూడ వన్ లాక్ వరకు తీసుకుంటే మినిమం ఒక సెవెన్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది అంతే అమౌంట్ చార్జెస్ నేను చెప్తున్నాను. అంటే మీరైతే థర్టీ థౌసండ్ అంటున్నారు కదా, తక్కువనే పడుతుంది.
ఫైవ్ Five hundred four fifty పడుతుంది వాళ్ళకి.
yeah అంత ఏం ఎక్కువ పడవు. సో ఎక్కువగా ఏం ఇబ్బంది చేయక ఏం అంటే ఏమైనా ఇంకా మీకు డౌట్ ఏమైనా ఉంటే మాకు చెప్పేసేయండి. సో ఇంకా కలెక్షన్ చూద్దామా? సో ఇలా క్యాటలాగ్ చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అమ్మ ఒకసారి ఏమన్నారంటే, మేము బాక్స్ ప్యాకేజింగ్ సారీ తీసుకుంటే మాకు బాక్సెస్ తో పాటు సారీస్ వచ్చేస్తాయని అడుగుతున్నారు.
ఆ వచ్చేస్తాయి కంపల్సరీ. బాక్స్ ఇట్లా బాక్స్ ఉంది కదా, బాక్స్ బాక్స్ ప్యాకింగ్ చేసి పంపిస్తాం మేము.
ప్యాకేజింగ్ అందుకే అంటున్నాము, ప్యాకేజింగ్ అయితే బాగానే వచ్చేస్తాయి మీకు,
చీరే ఈ చీర కంటే విలువ బాక్సులు ఉన్న చీరకు విలువ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది. కరెక్టే.
వాళ్ళు రేటు కూడా అమ్ముకోగలుగుతారు.
అండ్ మనకు కూడా అంతే కదా అమ్మ, మనం కూడా ఒక దుకాణంలో షాప్ లో వెళ్తే సారీ తీసుకోవాలంటే
ఇట్లా ఉందనుకో, ఇట్లా బాక్స్ చూపిస్తే శారీకి లుక్ వేరే ఉంటది.
ఆ కరెక్టే.
చూసేట వాళ్ళు కొనుక్కునేటోళ్ళు కూడా బాక్స్ ఐటమ్ అంటే అదనుకుంటారు వాళ్ళు.
కరెక్ట్. సిక్స్ పీస్ ఉన్నాయండి, సిక్స్ పీస్ సెట్ ఉంది.
కాబట్టి సిక్స్ పీసెస్ ఉంటాయి, సెట్ వైజే ఇస్తాం మేము ఏదైనా కూడా.
ఓకేనా? యా కరెక్ట్. దీంట్లో చూడండి
ఇందులో కూడా కలర్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఫైవ్ పీసెస్ అంటే ఫైవ్ కలర్స్ ఉంటాయి, సిక్స్ పీస్ సిక్స్ కలర్స్.
అన్ని ఫ్రెష్ కలర్ ఉన్నాయండి.
ఏ కెట్లాగైనా ఎన్ని కలర్స్ ఉంటే అన్ని colours.
I can understand clearly అండి. Thank you for quick response. Welcome అండి. ఏం లేదు, మీకోసమే కదా మేము లవ్ చేసే లైవ్ చేసేది యాక్చువల్లీ. సో ఇంకా ఏమైనా క్వైరీస్ ఉంటే నంబర్స్ అయితే ఉంటాయండి. అంటే మీకు ఇంకా ఏమైనా ఈ లైవ్ తర్వాత ఏమైనా డౌట్ వచ్చింది అనుకోండి, కాల్ చేసి కనుక్కోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. సో ఇలాంటిది సారీ చూడండి, దీన్ని ఏదో అంటారమ్మా సారీని, కాదు కాదు ప్రింట్కి ఏమో అంటారు, నేను విన్నాను, నాకు అంత గుర్తు లేదు.
చందేరి కాటన్, చందేరి కాటన్ ఇది, ఇది ఇది చందేరి కాటన్. దీని మీద ఈ కాపర్ జరీ ఇదంతా, కాపర్ ఇది.
కాపర్.
కానీ ఇది జరీ కాదు, థ్రెడ్డే, కాపర్ థ్రెడ్.
ఓకే,
ఇది మల్టీ కలర్స్, ఈ మల్టీ కలర్స్ ఇవన్నీ.
గ్రీన్ కలర్ నెమలి డిజైన్ ఇచ్చారండి, కొంచెం ఫ్లవర్ ఫ్లవర్ ఇచ్చి దానిపైన నెమలి డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది.
ఇది పళ్ళు, పళ్ళు
Actually one second tell you guys, one minute లో లైవ్ ఎండ్ అయిపోతుంది, వన్ మినిట్ లో లైవ్ ఎండ్ అయిపోతుంది, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు చూపించిన సారీ ప్రైస్ అంతా పెట్ ఓకే, ఎప్పుడు చూపించిన సారీ ప్రైస్ ఎంత పడుతుంది అండి? ఏ సారీస్ అండి ఇదా? అమ్మ మళ్ళీ ఒకసారి అది అదా మినిమం ఎంత వరకు ఉంటుంది ఇలాంటి సారీ?
ఇందులో ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ దాకా కూడా ఉంటాయి స్టార్టింగ్ ఉంటాయి.
ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఉంటాయి అనమాట. ఇలాంటిదే కదా మీరు సారీ అడిగారు. లైక్ ఇలాంటిది అయితే five hundred to thousand five hundred to thousand వరకు ఉంటుంది.
లేకపోతే ఈ బాక్స్ ఐటమా
ఈ బాక్సెస్ ఐటమ్ లో సారీ స్టార్టింగ్ ఏంటి?
నైన్ హండ్రెడ్ థౌజండ్ నుంచి స్టార్ట్.
నైన్ హండ్రెడ్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది అనమాట. ఎందుకంటే కొంచెం బ్రైడల్ సారీ ఉంటేనే కదా బాక్సెస్ ఇచ్చాం.
అంటే బాక్సెస్ అంటే ఇది ఇది ఆర్గాంజా ఫ్యాన్సీ కాబట్టి, ఇది జిమ్మిచూ టైప్ కాబట్టి ఇది థౌజండ్ దాకా ఉంది. మామూలుగా చందేరి కాటన్ ఇట్లా అయితే ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ కూడా ఉంటాయి.
అచ్చా ఓకే.
అది
ఇది షైనింగ్ ఉందండి క్లాత్ చూడండి, కాపర్ కలర్ జరీతో పాటు ఇచ్చారు, చాలా అందంగా ఉన్నాయి. అక్కడ మొత్తం సారీస్ బాక్సెస్ ఐటమే సారీస్ ఉన్నాయి. ఈ బాక్సెస్ లో కూడా ప్లాస్టిక్ బాక్సెస్ అవన్నీ. అది ఏదో ఒక ట్రే లాగా ఉంది కదా అమ్మా సంధ్య, ఆ ట్రే లాగా ఒక బాక్స్ సారీ తీసుకోండి.
అమ్మ తీసుకోవడానికి వెళ్ళింది. బాక్స్ ఐటమ్ అండి. ఆ బాక్స్ బాక్స్ లో నేను చెప్పాను నైన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉందంట బాక్సెస్ లో. అండ్ హాయ్ హాయ్ అండి, హాయ్ హలో.
ట్రే కాదు, కాటన్ బాక్స్,
సో <laughs> నేనైతే ట్రైనే అంటా దీన్ని, <laughs> నా పర్సనల్.
కట్టె బాక్స్ అమ్మా ఇది. ట్రే అంటే అది వేరే అయిపోద్ది.
ఆ కట్టే బాక్స్. అయ్యో అదే కదా, ఎంత చూడండి.
ఎంత మజబూరి ఉంది చూడు, బాగుంది కట్టె బాక్స్.
అంటే నాకు సారీ అయితే నచ్చింది, కానీ దానికన్నా ఎక్కువ నాకు ట్రైన్ నచ్చింది.
ట్రే అనద్ది ఇది,
మంచిగా ఉంది కదా.
చెక్కతో తయారు చేసిన బాక్స్.
ఆ చెక్కతో చేసింది, చూడడానికి అయితే ట్రైలానే అనిపిస్తుంది కదా.
ఎంత మజబూరి ఉంది, చెక్కతో చేశారు.
చూడండి, మీకు అనిపించడం లేదా?
టీ పెట్టుకుపోతావేంది ట్రే లెక్క?
ఏం లేదు, నాకు సింగిల్ దొరకదు, నాకు సింగిల్ దొరకదు, నేనేం చేసుకుని ఏం చేయాలి?
ట్రేలు పెట్టుకుపోతావేంది? నీ రెడ్డే వస్తాను చేతికి ఏంది అని నేను చూడలే.
ఆ నువ్వే తీసినావు కదా. ఏ ఇది కొంచెం ధర్మవరం లాగా అనిపిస్తుంది కదా,
కాంజీవరం,
కాంజీవరమా?
ధర్మవరం అంటారు, కాంజీవరం అంటారు, ఉప్పాడ పట్టు,
కరెక్ట్, ఇది కొంచెం నాకు ధర్మవరం లాగా అనిపిస్తుంది. మైసూర్ క్రేప్ సిల్క్ చూపించండి అమ్మ. మైసూర్ సిల్క్ అంట ఉందా ఇప్పుడు?
మైసూర్ సిల్క్ కూడా ఉంది కానీ వేరే సెక్షన్లో ఉంది.
వేరే సెక్షన్ లానా?
ఉంది మైసూర్.
మైసూర్ సిల్క్ కూడా ఉన్నాయండి. ఎందుకంటే మనది ఏంటంటే సెక్షన్ వైజ్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సెక్షన్ వైజ్ ఉన్నాయి. దీంట్లో మన సిల్క్ సారీ, దాంట్లో ర్యాపర్ సిల్క్ సారీ, దాని తర్వాత ఇక్కడ ముందట ఉన్నది సిల్క్ సారీస్ అంటే మన Instagram celebrity inspire sari collections ఉన్నాయి కదా, అలాంటిది సారీస్ పక్కన దొరుకుతుంది అనమాట. దాన్ని కూడా ఒక స్పెషల్ వీడియో చేశాను, స్పెషల్ సౌత్ కలర్ కలెక్షన్ అన్నమాట. సో అలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇదేనా?
ఇప్పుడు ఇవి బాగా నడుస్తున్నాయి శారీస్
ఓ డిజిటల్ ప్రింట్, వావ్ ఎంత బాగుందో.
కలెక్షన్ ఎంత బాగున్నాయి.
Dola silk sari, yes of course మీరు అడిగారు, నేను తీసుకొని వచ్చాను చూడండి.
డోలా సిల్క్ కాదు
డోలా సిల్క్ కాదా? అయ్యో పచ్చగా చేసినావు అమ్మ నువ్వు నిజంగా. ఇది చూడ్డానికి డోలా నాకు క్రేప్, క్రేప్ యాక్చువల్లీ కదా.
ఇది మన సైడ్ ఏమో ఇది సిల్క్, అది నాజ్మిన్ సిల్క్ ఉంటుంది చూడు, అలాంటి టైప్ అంటారు. కానీ దేశంలో ఇప్పుడు ఇది వాళ్ళు ఉన్నారు కదా, అలా ఇక్కడ పేర్లు పెట్టారు కదా చీరలకు ఎక్కువ, అందుకోసం వాళ్ళకే తెలుసు జనాలు.
అచ్చా, ఆహాహాహా. అంటే చూడ్డానికి క్రేప్ లాగా కూడా ఉంది అండ్ మీకు చూడ్డానికి అయితే డోలా లాగా కూడా ఉంది. ఫుల్ డిజిటల్ ప్రింట్ అంది sari. Happy women's day both of you. Thank you so much అండి.
Thank you, thank you,
ఫైనల్ ఎవరైనా ఎవరైనా మాకు విష్ చేశారు.
thank you.
So ఇంకా కలెక్షన్స్ అయితే నేను చూపిస్తాను, ఆగండి. డోలా సిల్క్, ఆ చూడండి డోలా సిల్క్ లో తీసుకొని వచ్చాను. లాస్ట్ ఇది ఒకసారి నేను చూపించి ఎండ్ చేయబోతున్నాను, ఓకేనా? లాస్ట్ ఇది ఒకసారి digital silk.
Digital silk, digital soft silk వస్తుంది.
ఓకే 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 చూడండి అమ్మ నాకు ఎట్లా తిడుతుంది, ఏం చెప్తున్నావే అని. చూడండి ఇది కూడా చాలా బాగుంది. కాంచి పట్టు బార్డర్ లో తీసుకొని వచ్చానంటే డిజిటల్ ప్రింట్ లో చాలా బాగుంది. హైలైట్ డిజైనర్ చూడండి.
ఇది
ఇలాంటిది సారీస్. దీని ప్రైస్ అమ్మ, దీని ప్రైస్ ఎంత వరకు ఉంటుంది స్టార్టింగ్? వీడియో ఎండ్ చేయబోతున్నాం అమ్మ, లైవ్ చాలా టైం అయింది చేసి.
అను సరే,
ఓకే, సో <laughs> మైక్ ఉంది అమ్మ, నువ్వు కస్టమర్ తో మాట్లాడుతున్నావు. ఓకే గైస్, ఇలా ఇలాంటిది సారీ కలెక్షన్ స్టార్టింగ్ ఏంటి?
ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్.
ఫోర్ హండ్రెడ్ నా? ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అన్నమాట. సో మనం ఇప్పుడు లైవ్ ఎండ్ చేయబోతున్నాం అనమాట. ఏమొచ్చింది బాక్స్ లో చూపించారు కదా అంతా అన్ని red colour the. Okay, price అడుగుతున్నారు ఏంది ప్రైస్? ఈ బాక్సెస్ లో దీని ప్రైస్ అయితే చెప్పారు కదా అమ్మ, థౌజండ్ నుంచి స్టార్టింగ్ అన్నమాట.
చెప్పు చెప్పు.
దీంట్లో ప్రైజెస్ అనేది నేను ఓపెన్ చేయలేనండి. సో మాది కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి.
కాకపోతే వాళ్ళు కాల్ చేసి తర్వాత అడగమను.
సో ఆ రూల్స్ నేను నేను పాటించాలి కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ వీడియో అప్లోడ్ అయిపోతుంది అండ్ నంబర్స్ ఉంటాయి స్క్రీన్ పైన, అక్కడ మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. సో గైజ్ మళ్ళీ నెక్స్ట్ లైవ్ లో కలుద్దాం. ఏమైనా మీకు క్వైరీస్ ఉంటే నెక్స్ట్ మళ్ళీ సాటర్డే ఫోర్ ఓ క్లాక్ కి కలుద్దాం, ఓకేనా? So once again Ajmera fashion తరఫున మీ అందరికి happy women's day.
Happy women's day.
Bye.